Hi everybody, welcome to my channel. అంటే సంజన గారు, మీరు తీసుకున్న స్టాండ్కి హ్యాట్స్ ఆఫ్ టు you. అసలు మీరు ఏ విధంగా నిల- నిలబడ్డారంటే మాట మీద, మిమ్మల్ని అసలుకి నాగార్జున గారు అవసరం ఉంచడానికి పడిన పాటలు నానా సంకలు నాకాడు. బిగ్ బాస్ ఏం చేస్తుంది అంటే ఏదో బెదిరించడం కోసము ఆ, ఏదో గేట్లు ఓపెన్ చేయండి, వెళ్ళిపో బయటికి అంటే ఏదో ఆ మళ్ళీ ఏదో సారీ చెప్పినట్టు చేస్తే అంటే బతినాడు బతిని ఉంచుదామని ప్లాన్ వేశారు. అయితే సంజన గారు ఏం చేశారు, ఈ వద్దురా బాబు, మళ్ళీ వాళ్ళ దయదాక్షంతో ఉంటే మళ్ళీ ప్రతి వారం షికారు దెప్పి పడుతూ ఉంటారు, షికారు చేస్తూ ఉంటారు, ఇక నా పొద్దున వెళ్ళిపోతాను ఎంత చెప్పి వినపోయేసరికి అరే రాత్రి అడుగున్నారు, అరే ఏంటి ఏదో నాలుగు మాటలని ఏదో భ- భయపెట్టి ఇంట్లో ఉంచుదాం అనుకుంటే నిజంగా వెళ్ళిపోతానంటుంది నాగార్జున గారికి మెంటల్ ఎక్కింది బిగ్ బాస్ టీం మొత్తానికి. ఎక్కి ఆఖరికి బిగ్ బాస్ హౌస్ లో స- సంజన గారిని బిగ్ బాస్ హౌస్ లో ఉంచడానికి నాగార్జున గారు మాత్రం నానా సంకలం లేకడండి. నిజంగా నాగార్జున గారు చూస్తే బాధ అనిపించింది. ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ టీముని నాగార్జున గారిని ఒకటే అడుగుతున్నా, వాళ్ళిద్దరూ నైట్ అంటుకొని కూర్చుంటున్నారంటే పెద్ద తప్పని గేట్లు ఓపెన్ చేసి వెళ్ళిపోండి అని చెప్పారు కదా. ఈ పదకొండు పన్నెండు వారాల్లో తనుజ కొన్ని వందల టాస్కులు జరిగినాయి, ఒక్కసారి కూడా టాస్క్ విన్ అవ్వలేదు. ఎన్నో గొడవలు పెట్టుకుంది, ఏమో కూడా ఎన్నోసార్లు మాటలు జారింది. మరి ఆమెను ఏ రోజు కూడా గేట్లు ఓపెన్ చేసినాయి వెళ్ళిపోండి అని చెప్పలేదు ఎందుకు? ఎన్ని తప్పులు చేసినా ఆమెను ఎందుకని కేసుకొస్తున్నారు? ఆ సరే ఇదంతా పక్కన పెట్టండి. ఇప్పుడు అంటుకుని అంటుకుని కూర్చున్నారు, నాకు అన్కంఫర్టబుల్ గా ఉంది అని సంజన గారు చెప్తే తప్పు అనుకోని సారీ చెప్పించారు, గేట్లు ఓపెన్ చేసి వెళ్ళమన్నారు. బిగ్ బాస్ టీముని నాగార్జున గారిని ఒక్కటే అడుగుతున్నాండి, దువ్వాడ మాదిరి ఉంది కదా, దువ్వాడ మాదిరి వచ్చి వచ్చినప్పుడు ఎంత రచ్చ చేసి ఎంత సికా చేసిందండి, ఆ, ఎంత ఎంత ఇరిటేట్ చెప్పింది జనాలకి. అదే రీతు చౌదరి డెమోన్ పవన్ గురించి
లవ్ చేసుకుంటున్నా.
నువ్వు వచ్చినదే లవ్ కంటెంట్ కోసం, ఫస్ట్ ప్లే అది నాకు నచ్చలేదు. నువ్వు లవ్ చేసుకుని తిరుగుతూ ఉన్నావు.
Your bonds are unhealthy, our bonds are healthy. కనీసం మనుషులు ఉండాలని ఉండదు, కనీసం ఎవరో ఒక ఫ్యామిలీ మెంబర్స్ అని ఉండదు. మీ ఇద్దరి గోల ఇరవై నాలుగు గంటలు టార్చర్.
దువ్వాడ మాదిరి ఏమన్నది, మీ మీ ఇద్దరిది అందరిది హెల్తీ బాండింగ్, మీ ఇద్దరిది అన్హెల్తీ బాండింగ్ అనేది. మరి అన్హెల్తీ అనే మాట కన్నా ఇది పెద్ద తప్ప. ఇంకా అది ఎక్కడ పెట్టుకుంటే నేను ఇండివిజువల్ గేమ్ ఆడతాను పోతాను అంటే దువ్వాడ మాదిరి ఏమన్నదండి, నా నువ్వు వచ్చావు ఇండివిజువల్ గేమ్ దేనికి వచ్చావు తెలుసా, డీమోన్ పవన్తో ఈ ఇండివిజువల్ ఆడటానికి వచ్చావు అని అన్నది. ఇంతకన్నా పెద్ద తప్ప. నిజంగా జెన్యున్ ఉంది అంటే వెళ్ళిపోదాం, బయటికి వెళ్ళిపోదాం అని, ఎందుకంటే మిమ్మల్ని బతిమలాడలేక, మీకు చెప్పలేక, మీ నస భరించలేక సంజన కన్నా వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ మీరు ఉంచే ప్రయత్నం, ఎందుకంటే మీరు అంతా మీ స్ట్రాటజీ ముందు గేట్లు ఓపెన్ చేసి ఒక నాలుగు మాటలు చెప్పి సారీ చెప్పి ఇంట్లో ఉంచుదాం అనుకున్నారు. ఎందుకు ఇంత చీప్ ట్రిక్స్ నాకు అర్థం కాదు.
ఇది బిగ్ బాస్ సండే సాటర్డే ఎవరు తీసుకొస్తారు, వాళ్ళందరూ పనికి మళ్ళీ ఎదరలో ఎవరు కూడా ఓనుకొచ్చిన వాళ్ళు లేరు నాకు తెలిసి అయితే. మీరే సెలెక్ట్ చేసి వాళ్ళతో మీకు ఇష్టమైన కంటెస్టెంట్ రెండు ముక్కలు చెప్పించి, లేకుంటే నెగిటివ్ చెప్పించి మళ్ళీ వాళ్ళ మీద ఏదో ప్రచారం చేస్తారు. అంతకుముందు కూడా ఒక బుడబుక్కలు దాన్ని తీసుకొచ్చి నేను దుబాయ్ నుండి వచ్చానండి, ఎది చేశానని చెప్తాను. దుబాయ్లో నీకు ఇక్కడ చూస్తాను. సో చెప్పండి, అది ఇన్స్టాగ్రామ్లో పెద్ద బోకు, అది దాన్ని తీసుకొచ్చి చెప్పిన అసలు మీకు తెలిసి మాట్లాడితేనే మనం మాకు అర్థం కాదు. ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ ప్రతి ఒక్కరికి
ఉంది, దుబాయ్ నుంచి వచ్చింది ఈ అమ్మాయి.
హలో సుమనన్న,
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
కొడంగల్ గారిని చీకినవా నువ్వు?
మీకు కావాల్సిన అబ్బాయి, ఆ అబ్బాయి ఎట్లా ఉండాలి?
హ్యాండ్స్ లేకపోయినా ఓకే, లెగ్స్ లేకపోయినా ఓకే, అది ఒక్కటి ఉంటేనా.
ఇది ఊళ్ళో పెద్ద బోకురా తమ్ముడు.
చెప్పింది చూడు, అది పెద్ద బోకని అందరికి తెలుసు. అలాంటి లుత్కోర్ దాన్ని తీసుకొచ్చి ఇంత నీచాన్ని దిగజారి సోన్ రన్ చేయకపోతే ఏమైంది చెప్పండి? నాకైతే అస్సలు నచ్చలేదండి సంజన గారు అలా అంటాం. వీళ్ళందరూ పెద్ద పెద్ద అప్పుడు రీతు కూడా చాలా సార్లు అన్నా కదా, ఎటపడి నూరు జారిందే మరి నువ్వు పత్తిత్త గిత్త మరి అవి అవి పెద్ద మాటలు కాదా? మరి ఆమె కూడా డూర బిన్స్ పంపొచ్చు కదా, పంపరు. ఫ్రెండ్స్ అన్నారు కదా, ఒక ఫ్రెండ్స్ అన్న వాళ్ళు నైట్ ఇద్దరు దుప్పటి కప్పుకొని ఏం మాట్లాడతారండి? అలాగే ఉంటారు ఫ్రెండ్స్ చెప్పండి? బిగ్ బాస్ టీం ఒకటితోన్నా ఇద్దరు ఫ్రెండ్స్ దుప్పటి కప్పుకొని ఏముంటారండి, ఏం మాట్లాడతారండి? అందరు మిగతా అవసరం ముట్లు అందరు ఉన్నారు, అందరు ఫ్రెండ్సే కదా. మరి వాళ్ళిద్దరు ఒకే బెడ్ మీద పడుకొని దుప్పట్లు కప్పుకొని ఏం మాట్లాడతారు? ఆమె కూర్చొని అనుకుని కూర్చుంటారంటే మీకు తప్పనిపించింది కదా. ఇద్దరు ఫ్రెండ్స్ ఒకే దుప్పటి కప్పుకొని ఎలా ఉంటారు మరి? ఒక దుప్పటి కప్పుకుని ఏం జరుగుతుంది మీకు తెలవదా? మీరు అసలుకే నవ మన్మధుడు కదా. ఇదంతా గాలిదు, ఎందుకంటే దీనికి పెళ్ళయ్యి కూడా వచ్చి పెళ్ళయి బయట మొగడున్నాడు దానికి, అయినా కానీ ఏం తెలియని ఎల్లిపాయలాగా నీతి మంత్రాలాగా ఇక్కడికి వచ్చి పిచ్చి చిన్న పిల్లలాగా పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తుంది. వాడు కూడా ఎర్రిపప్పగాడే. చెప్తాను, మీరు వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు, మరి వాళ్ళని ఎందుకు అడగలేదు? నువ్వు రీతును అడగాలి కదా. మీరు చెప్పేది నిజంగా నిజమైతే కదా. ఏం రీతు, నీకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది, ఆ బయట ఉంచుని వచ్చి ఇక్కడ ఏంటి ఈ పనులు అని చెప్పలేవా? మరి ఆమెను అడగలేదే మరి, డెమోన్ పవన్ అడగలేదే మరి? ఆ అది మీకు మీకు మంచి వాడు అడిగితే తప్పు అయిపోతే నిలిపోమంటారా? మీరు చేసేటిది మీరు ఏం చెబుతున్నారు, ఎవరు సపోర్ట్ చేస్తున్నారో ప్రపంచం అంతా కళ్ళు మూసుకోలేదండి, అర్థమైందా? అందరికీ తెలుసు, అందరు చూస్తూనే ఉన్నాము. మీరు last ninety nine percent last తనుజని win చేస్తారు. తనుజ విన్ అయిందంటే అది ఖచ్చితంగా two hundred percent unfair winning, ఓకేనా? మీరు వారానికి రెండు మూడు సార్లు ఆమెను సపరేట్ గా రూమ్ కింద పిలిచి మాట్లాడుతున్నారు, మీకే తెలవాలా. ఏముంటుంది మీకు పర్సనల్ మాట్లాడటానికి? హౌస్ మేట్లు అందరూ ఎందుకు పిలవరండి? ఆ దీనికేనా? ఎవరిన్ని లత్కూర పనులు చేసినా కానీ ఎవరి గేట్ ఓపెన్ చేయరు, ఏం చేయరు. కానీ ఇది కొద్ది అమాయకంగా ఉండి ఏదో చేసిన వాళ్ళకి గేట్లు ఓపెన్ చేయండి వెళ్ళిపోండి అని బద్దెలాడించి ఏ ఎందుకంత పిచ్చుకున్నారు జనాలు? వాళ్ళు వీళ్ళు వెళ్ళటం కాదు, గేట్ ఓపెన్ చేసి ఫస్ట్ మూవ్ మీరు వెళ్ళండి, సరిపోద్ది. ఏం చెప్పాలంటే హోస్ట్ కి మీరు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తారండి. మీరు తప్ప బిగ్ బాస్ సీజన్ కి ఎవ్వరు హోస్ట్ ఇంతవరకు ఎవరు బాగా చేయలేదు, చేయలేరు కూడా. మీరు అందులో మాత్రం ఫిట్. కానీ కొన్ని కొన్ని చూసుకోవాలి. అది మళ్ళీ ఆమె వెళ్ళిపోతానంటే ఆమె ఇంట్లో ఉంచడానికి మీరు ఎన్ని తిప్పలు పడి ఎన్ని చేశారో మాకు నిజంగా బాధ అనిపించింది. కానీ ముందు అలా ఎందుకంటాం? కొన్ని కొన్ని సీన్లు ఒకసారి లాగా రివర్స్ అవుతా ఉంటాయి, అవి కూడా చూసుకోవాలండి నాగార్జున గారు. <laughs> ఓకేనా? మాట్లాడడం తప్పు అనుకుంటే మరి వీళ్ళందరూ మాట్లాడింది ఏంటండి? అది తప్పు కాదా చెప్పండి? ఆమెని అలా ఎందుకంటాం? కానీ ఆ రోజు మాత్రం సంజనా గారు స్టాండ్ తీసుకోవటం, ఆ ఒక్క మాట మీద నిలబడటం, వెళ్ళిపోదాం చెప్పింది చూడు, దానికి మాత్రం సంజన గారు హ్యాట్స్ ఆఫ్ టు you. ఖచ్చితంగా మీరు టాప్ ఫైవ్ లో ఉంటారని నా నమ్మకం. ఓకేనా అండి? ఇది నా రివ్యూ. ఇప్పుడు ఏంటంటే ఈ వీడియోస్ ప్రతి ఒక్కరూ నా వీడియోని లైక్ చేసి ఆ, మీ అభిప్రాయాన్ని నా కామెంట్ పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Love you all. Video మీకు నచ్చింది కదా, please subscribe to my channel.